మంచిది. ప్రియమైన దేవుని వారలారా, దేవుని గ్రంథాన్ని మనం ప్రతిదినము మరి పరిశీలన చేస్తూ ఉన్నాము. పరిశీలనలో మన జీవితాలను సరిచేసుకుంటూ ముందుకు సాగటానికి దేవుడు మంచి ప్లాట్ఫామ్ను మనకిచ్చాడు దేవుడు. ఇది చాలా సంతోషకరం. చాలామంది ఆశ్చర్యంగా ప్రతిరోజు మీకు ఎలా కుదురుతుందండి అంటున్నారు. కాబట్టి దేవుడు మనకి మంచి అవకాశాన్ని ఇచ్చాడు. కాబట్టి జీవ గ్రంథంలో నుంచి కొన్ని మాటలు చదువుతున్నప్పుడు కొన్ని చాలా లోతుగా ఆలోచించే విధంగా మనల్ని గ్రంథం ఆలోచింపజేస్తుంటుంది వాక్యాన్ని ధ్యానించినప్పుడు. కాబట్టి నేను మరి వాక్యాన్ని ధ్యానిస్తున్నప్పుడు ఒక మంచి ఆలోచన వచ్చింది. ఈ ప్రపంచంలో చాలామంది నన్ను దేవుడు ఆశీర్వదించాడు ఆశీర్వదించాడు అంటుంటారు. కానీ ప్రపంచంలో ఉన్న సర్వమానవాళిని దేవుడే మొత్తం మొట్టమొదటి వాగ్దానం చేశాడు ఆదికాండంలో. ఆయన సమస్తాన్ని ఆశీర్వదించినటువంటి దేవుడు సర్వమానవాళిని కూడా ఆశీర్వదించాడు. ఈరోజు ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి మనుషులు కూడా మరి అందరూ కూడా ఆయన ఆశీర్వాదమే. ఈరోజు ఆహారాన్ని కానివ్వండి, అందుకనే ఒక మంచి మాట రాయబడి ఉంటుంది అపోస్తుల కార్యములలో పౌలు గారు ఒక మంచి సందర్భాన్ని గుర్తు చేస్తున్నటువంటి సందర్భాన్ని చూద్దాం. ఇక్కడ చూస్తే సర్వమానవాళిని దేవుడు ఆశీర్వదించాడు అనటానికి పౌలు గారు కూడా కోడ్ చేస్తున్నటువంటి మాట చూద్దాం. 14వ అధ్యాయము అపోస్తుల కార్యములు, ఇక్కడ 14-16 చూస్తే, ఆయన గత కాలంలో సమస్త మనుషులను జనులను తమ తమ మార్గముల యందు నడవనిచ్చెను. చూసారా, ఆయన గత కాలంలో సమస్త జనులు తమ తమ మార్గముల యందు నడవనిచ్చెను. ఆయనను ఆకాశం నుండి మీకు వర్షమును ఫలవంతమైన ఋతువులను దయచేయచ్చు, ఆహారమును అనుగ్రహించుచు ఉల్లాసంతో మీ హృదయమును నింపుచు మేలు చేయుట చేత తన్ను గూర్చి సాక్ష్యం లేకుండా చేయలేదని బిగ్గరగా చెప్పిరి. ఇక్కడ ప్రియులారా మనం ఆలోచన చేస్తే మీ హృదయములను, అంటే సర్వమానవాళి హృదయాలు ఈరోజు సంతోషంగా ఉన్నాయంటే కారణం సాక్షాత్తు పరలోకంలో ఉన్నటువంటి తండ్రి సమస్త మనుషులను ఆశీర్వదించాడు. ఆహారం ఈరోజు సర్వమానవాళి ఏదో ఒక ఆహారం తింటుంది. ఉన్నవాడు ఉన్నట్టుగా, లేనివాడు లేనట్టుగా, ఎవరికి వారు హృదయాలు సంతృప్తిగా ఉన్నాయంటే కారణం దేవుడే. కానీ బైబిల్ గ్రంథంలో ప్రియులారా ప్రత్యేకంగా తండ్రి చేత, అంటే పరలోకంలో ఉన్నటువంటి తండ్రి చేత ఆశీర్వదింపబడినటువంటి వారు, అంటే భూమి మీద సర్వమానవాళిని ఆశీర్వదించినటువంటి దేవుడు మరలా ఇందులో దేవుడు మరలా సెలక్షన్ చేసుకుంటున్నాడు. ప్రత్యేకంగా ఆశీర్వదింపబడినటువంటి వాళ్ళు దేవుని దృష్టిలో, అంటే దేవునికి ఇష్టమైనటువంటి, ఇప్పుడు నమ్మిన వాళ్ళు నమ్మని వాళ్ళు ఉన్నారు. నమ్మిన వాళ్ళని నమ్మని వాళ్ళని ఆశీర్వదించినటువంటి దేవుడు మరలా ప్రత్యేకంగా ఇక్కడ మనం ఆది కాండంలో చూస్తే 24వ అధ్యాయంలో 31వ వచనం చూస్తే మరి అద్భుతమైన మాట ఉంది. లాబాను అంటున్న మాట ఏంటంటే, యెహోవా వలన ఆశీర్వదింపబడిన వాడా లోపలికి రమ్ము, నీవు బయట నిలవనేలా, ఇల్లును ఒంటెలకు స్థలమును నేను సిద్ధం చేయించుతున్నాను. ఆ మనుషుడు ఇంటికి వచ్చినప్పుడు లాబాను ఒంటెలకు అంతలిప్పి ఒంటెలకు గడ్డియు మేతయు కాళ్ళు కడుక్కున్నట్టు అతనితో కూడా ఉన్న వారికి నీళ్లు ఇచ్చి అతనికి భోజనం పెట్టించిన గాని అతడు నేను వచ్చిన పని చెప్పక మునుపు భోజనం చేయమనగా లాబాను చెప్పుమనెను. ఇక్కడ ప్రియులారా మనం ఆలోచన చేస్తే చాలామంది వివాహాలకు వెళ్ళినప్పుడు, చూపులకు వెళ్ళినప్పుడు ఎవరు భోజనాలు చేయమండి అంటారు. ఈ మధ్యకాలంలో కూడా రాధా సిస్టర్ గారు వాళ్ళ అమ్మగారు కూడా మేము భోజనం చేయమండి. చాలామంది భోజనం చేయరండి. ఎందుకు భోజనం చేయరంటే పని అయితేనే భోజనం. అందుకని ఇక్కడ పాయింట్ చూడండి, భోజనం చేయమనగా పని చెప్పక మునుపు భోజనం చేయమనగా లాభం చెప్పమను. అతడు ఇట్లనెను, నేను అబ్రహాము దాసుడును యెహోవా నా యజమానుని బహుగా ఆశీర్వదించిన గనుక అతడు గొప్పవాడైను. అతనికి గొర్రెలు, గొడ్లు, వెండి, బంగారము, దాసదాసీలు, జనములు, ఒంటెలు, గాడిదలు తెచ్చి. నిజంగా నా యజమానుని భార్య అయిన శారా వృద్ధాప్యంలో నా యజమానికి కుమారుని కనెను.
నా యజమానుడు తనకు కలిగిన యావత్తు అతనికి ఇచ్చి ఉన్నాడు. మరియు నా యజమానుడు నాతో, నేను ఎవరి దేశమునందు నివసించుతున్నానో ఆ కానానీయుల పిల్లల్లో ఒక పిల్లను నా కుమారుడికి పెండ్లి చేయవద్దు. అయితే నా తండ్రి ఇంటికి నా వంశస్థుల యొద్దకు వెళ్ళి నా కుమారునికి పెండ్లి చేయుటకు ఒక పిల్లను తీసుకుని రావాలని నా చేత ప్రమాణం చేయించును. ఇక్కడ ప్రియులారా మనం ఆలోచన చేస్తే భౌతిక సంబంధమైనటువంటి ఆశీర్వాదం పొందుకునే విషయంలో కూడా ప్రియులారా అబ్రహాము పనివాడైనటువంటి ఎలియాజరు చెప్తున్నటువంటి సందర్భాలన్నీ కూడా అబ్రహాము యొక్క యజమానుడిగా ఉన్నాడు కాబట్టి బాగా ఆశీర్వదింపబడ్డాడు. నిజంగా భౌతికంగా ఆశీర్వదింపబడ్డాడు. దేవునికి ఇష్టమైనటువంటి రీతిలో ఆశీర్వదింపబడటం వేరండి. భౌతిక సంబంధంగా అందరినీ ఆశీర్వదించాడు. ఇక్కడ అబ్రహామును ఆశీర్వదించాడు. కానీ దేవునికి ఇష్టమైనటువంటి ఆశీర్వాదం, దేవునికి ఇష్టమైనటువంటి అంటే దేవుని దృష్టిలో అబ్రహాము ఆశీర్వదింపబడ్డాడు అంటే అతనిలో ఉన్నటువంటి కొన్ని లక్షణాలను, అవి దేవునికి బాగా ఇష్టమైనటువంటి లక్షణాలు ఏంటంటే అబ్రహాము జీవితంలో, తన జీవితంలో తనకంటూ ఏ ఇష్టము లేకుండా దేవుని ఇష్టాన్ని నెరవేర్చినటువంటి వ్యక్తి, పిలుపునకు లోబడి బయలుదేరి వచ్చినటువంటి వ్యక్తి, కుటుంబాన్ని, దేశాన్ని, బంధువులను అందరినీ విడిచిపెట్టి ప్రయాణం చేసినటువంటి వ్యక్తి, వృద్ధాప్యమందు కూడా విశ్వాస విషయంలో ఏమాత్రం సందేహం లేకుండా, ఏమండి ఎంత నిరీక్షణ చూడండి, అబ్రహాం నిరీక్షణ. ఈరోజు నా ఆత్మీయ జీవితంలో ప్రియులారా నిరీక్షణకు ఆధారాలు ఎన్నో ఉన్నాయి. అందుకే రోమాపత్రికలో చూస్తే, రోమాపత్రికలో 4వ అధ్యాయంలో చూస్తే, 4వ అధ్యాయం కాదండి, 4వ అధ్యాయం అండి. ఇక్కడ ప్రియులారా చూస్తే మనము నీ సంతానం ఇలా 18 వచ్చిన 4:18, నీ సంతానం ఇలాగుండునని చెప్పి దాన్ని బట్టి తాను అనేక జనములకు తండ్రి అగునట్లు నిరీక్షణకు ఆధారం లేనప్పుడు అతడు నిరీక్షణ కలిగి నమ్మెను. మరియు అతడి విశ్వాసమందు బలహీనుడు కాక రమారమి 100 ఏళ్ల వయసు గలవాడయుండి అప్పటికి తన శరీరం మృతతుల్యమైనట్టు శారా గర్భము మృతతుల్యమైనట్టు ఆలోచించిన కానీ అవిశ్వాసం వలన దేవుని వాగ్దానం గురించి సందేహింపక దేవుని మహింపరిచి ఆయన వాగ్దానం చేసిన దాన్ని నెరవేర్చుట సమర్థుడని రూఢిగా విశ్వసించి విశ్వాసం వలన బలమునొందెను. ప్రియులారా, మనం ఆలోచన చేస్తే ఏమండి 100 years ఏమండి వెయిటింగ్ చేయటం అంటే, ఎదురు చూడటం అంటే మామూలు విషయం కాదు ప్రియులారా. ఈరోజు ప్రియులారా, ఆశీర్వదింపబడినటువంటి వాడు అని అనటానికి ఏంటంటే ఎంతో కాలము దేవుని వాగ్దానం కోసం ఎదురు చూశాడండి. దేవుని మాట మీద నిలబడటం చూడండి. శారమ్మ గారు కానివ్వండి, అబ్రహాం గారు కానివ్వండి, నిండు వృద్ధాప్యం వచ్చేంత వరకు ఆ వృద్ధాప్యంలో కుమారుణ్ణి ఇవ్వటం, మరలా కుమారుణ్ణి అడగటం చూడండి. దేవుడు ప్రియులారా అబ్రహాముని 22వ అధ్యాయంలో చూస్తే ఆ సంగతులు జరిగిన తర్వాత దేవుడు అబ్రహామును పరిశోధించెను. ఎట్లనగా ఆయన అబ్రహామా అని పిలవగా అతడి చిత్తం ప్రభు అనెను. అప్పుడు ఆయన నీకు ఒక్కడై ఉన్న నీ కుమారుని అనగా నీవు ప్రేమించి ఇస్సాకును తీసుకుని మోరియా దేశమునకు వెళ్ళి అక్కడ నేను నీతో చెప్పుతున్న పర్వతంలో ఒకదాన్ని మీద దహనబలిగా అతన్ని అర్పించమని చెప్పెను. మారు మాటలేదు ప్రేమ వాళ్ళరా. ప్రియులారా, ఆనాడు దేవుని మాటకి ఏమాత్రం కూడా సందేహించలేదు అబ్రహాం గారు. ఆయన త్యాగం చూడండి, ఆ ఇచ్చే మనసు చూడండి. ఇచ్చే మనస్సు ఇవ్వకివ్వక వృద్ధాప్యం మంది ఇచ్చాడు. ఏమండి, వృద్ధాప్యంలో మరలా ఆయన్ని ఇంకా వృద్ధాప్యం వచ్చే వరకు కూడా పరిశోధన చేయటం ఏంటండి? వృద్ధాప్యంలో కూడా పరిశోధన చేయటం ఏంటండి? ఆ పాయింట్ ఆలోచన చేయండి. ఏమండి, వృద్ధాప్యం మందు ఏమండి అబ్రహామును పరిశోధించెను. ఏమండి, వృద్ధాప్యంలో కూడా దేవుడు పరిశోధన చేస్తున్నాడండి. కాబట్టి దేవుని చేత ఆశీర్వదింపబడటం అంటే మామూలు విషయం కాదండి. భౌతిక ఆశీర్వాదాలు అందరూ పొందుకున్నారు. అంతకంటే గొప్ప ఆశీర్వాదం ఏంటంటే దేవుడి పరిశోధనలో నిలబడటమే గొప్ప ఆశీర్వాదం. దేవుడు ఏదైతే అడిగాడో అది ఇవ్వటమే ఆశీర్వాదం. దేవుని కొరకు బ్రతకటమే ఆశీర్వాదం. దేవుని చిత్తాన్ని నెరవేర్చటమే ఆశీర్వాదం. ఏ స్థితిలో ఉన్నా, ఏ పరిస్థితుల్లో ఉన్నా దేవుని కొరకు నిలబడాలి. దేవుని కొరకు త్యాగం కావాలి. దేవుని కొరకు త్యాగం అవ్వటం అంటే మామూలు విషయం అంటే కుమారుణ్ణి త్యాగం ఇవ్వటానికి వెనకాడలేదు. దేవుని కొరకు త్యాగం అవటమే ఆశీర్వాదం అండి. దేవుని నుంచి పొందుకున్న వాటిని అనుభవించడం ఆశీర్వాదం కాదు, పొందుకున్న వాటిని దేవుని కొరకు ఉపయోగించడమే ఆశీర్వాదం. ఇది అసలైనటువంటి పద్ధతి.
కాబట్టి ఈరోజు పొందుకున్నటువంటి వాళ్లే ఎక్కువగా పొందుకోవటమే తప్ప, అందుకోవటమే తప్ప దేవునికి త్యాగం అయ్యేటటువంటి పరిస్థితుల్లో క్రైస్తవ్యంలో ఉన్నటువంటి పరిస్థితులు ఏంటంటే దేవుని కొరకు త్యాగం చేయాలి, త్యాగం అవ్వాలి అనేది కరువైపోతుంది. అంటే దేవుని చేత ఆశీర్వదింపబడినటువంటి వాళ్ళు ఏంటంటే వారిలో త్యాగం ఉంటుంది, వారిలో దేవుని కార్యక్రమాల విషయంలో ఎప్పుడు చేయాలి, ఎప్పుడు ఎలా ముందుకు పోవాలి, దేవుని పని ఎలా చేయాలి, ఎలా చేయాలి, ఎలా ఉంటుందంటే ఆసక్తి. చచ్చిపోయిన తర్వాత కూడా భూమి మీదకి వచ్చి ఏమండి వాళ్ళు చూడండి, ఇక్కడ మనకి సందర్భము పేతురు మనకి మత్తయి సువార్తలో పిల్లలు మనం ఆలోచన చేస్తే ఆయన రూపాంతరపు కొండ మీదకి వెళ్ళినప్పుడు చూడండి 17వ అధ్యాయంలో చూస్తే 17వ అధ్యాయంలో చూస్తే ఆయన పేతురుని యోహానుని ఎండబెట్టుకుని ఎత్తైన కొండ మీదకి ఏకాంతంగా పోయి వారి ఎదుట రూపాంతరం పొందాను. ఆయన ముఖం సూర్యుని వలె ప్రకాశించింది, ఆయన వస్త్రం వెలుగులే తెల్లని వాయిన. ఇదిగో మోషే ఏలీయా వారికి కనబడి ఆయనతో మాట్లాడుచుండిరి. నిజంగా మోషే గారు భూమి మీద ఉన్నప్పుడు ఏం మాట్లాడారు? ఏలియా గారు భూమి మీద ఎలాంటి కార్యక్రమాలు చేశారు? మోషే గారి కార్యక్రమాలన్నీ ఆ ఇశ్రాయేలు ప్రజల గురించే ఆలోచనలు. ఏలియా గారు భూమి మీద ఉన్నంతకాలం దేవుని పక్షాన ఆయన త్యాగం చూడండి, మోషే గారి త్యాగం చూడండి. నిజంగా మోషే దేవునిలోకి వచ్చిన తర్వాత ప్రియులరా సుఖపడ్డాడా కష్టపడ్డాడా అంటే నిజంగా సుఖపడింది తక్కువ, కష్టాలు పడింది ఎక్కువ. ఏలియా సుఖపడ్డాడా అంటే సుఖపడటం కంటే కష్టపడటం ఎక్కువ. వీళ్ళు ప్రియులరా భూమి మీద ఉన్నప్పుడు విశ్వాసమందు మరి మంచి పోరాటం చేసినట్టు దేవుని కొరకు త్యాగమైపోయారండి. మోషే శరీరం ఎక్కడుందో నిజంగా ఆ అడ్రస్ లేడండి. మోషే చివరి దశలో మరణాంతరం అడ్రస్ లేదు ప్రియులారా అని రాయబడింది గ్రంథంలో. ఏలియా పరిస్థితి కూడా మనకు తెలుసు ప్రియమైన వాళ్ళారా. ఆయన జీవితంలో ఎంత త్యాగం చేశాడో చూడండి, మరి ఎంతమందితో పోరాటం చేశాడో చూడండి. ప్రాణాన్ని సైతం కూడా లెక్క చేయకుండా ఏలియా గారు యెజెబెలుతో విషయంలో కానివ్వండి, బయలు ప్రవక్తల విషయంలో కానివ్వండి, ఎంత పోరాటం చేశాడో చూడండి. వీళ్ళు పోయిన తర్వాత కూడా మరలా మరొక అవకాశాన్ని తీసుకొని వచ్చారో లేదో, మరి అవకాశం దేవుడు అవకాశం ఇస్తేనే మరి రావాలి. దేవుడు అవకాశం ఇచ్చి ఉంటాడు కాబట్టి ఆ కొండ మీదకి కనబడినప్పుడు ఆయనతో మాట్లాడుతున్నారు. చూడండి, పేతురు గారికి తొందర ఎక్కువ కాబట్టి, తొందర ఎక్కువ, కోపం ఎక్కువ. మన సహోదరుల్లో కొంతమందికి కోపం ఎక్కువ ఉంది. ఎందుకంటే ఇక్కడ పేతురు గారికి కూడా కోపం ఎక్కువ, తొందర ఎక్కువ. వెంటనే నిర్ణయాలు చూడండి. అందుకనే నేను అప్పుడప్పుడు అంటాను, కోపం వచ్చినప్పుడు నిర్ణయాలు తీసుకోకూడదు, సంతోషం వచ్చినప్పుడు వాగ్దానం చేయకూడదు. ఒక సైకాలజిస్ట్ చెప్పాడు. ఎందుకంటే కోపం వచ్చినప్పుడు నిర్ణయాలు తీసుకోవటం అంటే ఏంటంటే, కోపం వచ్చిందనుకోండి, భార్య మీద కోపం వస్తే రోకల బండ తీసుకోవటం, లేకపోతే ఇక చేతికి వచ్చింది ఏది ఉంటే అది తీసుకుని భార్య మీద దాడి చేసే అవకాశాలు ఉంటాయి. కాబట్టి దయచేసి కోపం వచ్చినప్పుడు మనం నిర్ణయాలు తీసుకోకూడదు. అదేవిధంగా సంతోషం వచ్చినప్పుడు వాగ్దానం చేయకూడదు. ఒక ఆయన సేవా పరిచర్యలు ఉన్నప్పుడు 10 ఏళ్ల క్రితం, 12 ఏళ్ల క్రితం, అన్న మీరు ఎన్నో కష్టాలు ఇబ్బందులు పడుతున్నారు, మీకు 1,00,000 రూపాయలు ఇస్తలే అన్న అన్నాడు. కానీ పొలం అమ్మినప్పుడు ఇస్తలే అన్నాడు. సరే, ఇప్పటి వరకు కూడా అది లేదండి, అడ్రస్ లేడు ఆయన. సరే, ఏదేమైనప్పటికీ కూడా నేను అనేది ఏంటంటే, వాక్యం ఏం చెప్తుందంటే, పేతురు గారు కూడా ఇక్కడ కంగారు పడి, ప్రభువా మనం ఎక్కడ ఉంటే మంచిది, అసలు భూమి మీద ఏమండి మంచిదేమీ లేదు అన్నాడు. వ్యర్థం వ్యర్థం సమస్తం వ్యర్థం అని సొలొమోను చెప్పాడు. ఏమండి, మంచిదేది లేదు. పౌలంతటి వాడే నా యందు అనగా నా శరీరం అందు మంచిదేది నేను సృష్టింపదని నేను ఎరుగుదును అన్నాడు. ఇక్కడ మంచిది అంటున్నాడండి. నీకు ఇష్టమైతే ఇక్కడ నీకొకటి, మోషేకొకటి, ఏలియాకొకటి 3 పర్ణశాల కట్టుదని యేసుతో చెప్పాను. అతడు ఇంకా ఓవర్గా మాట్లాడుతున్నాడు. నేనంటున్నానండి ఓవర్ని, ఇంకా నువ్వు మాట్లాడుతుంటే కంటే పొద్దు పొద్దాక మాట్లాడుతుంటే ఏమంటారండి, ఓవర్గా మాట్లాడుతున్నారు వాళ్ళు. ఇంకా మాట్లాడుతుంటే ఇదిగో ప్రకాశమైన ఒక మేఘం వారిని కమ్ముకొనెను. ఇదిగో ఈయన నా ప్రియకుమారుడు, ఈయన నేను అందించున్నాను, ఈయన మాట వినుడనే ఒక శబ్దము మేఘములో పుట్టిను. శిష్యులు ఈ మాట విని బోర్లపడి మిక్కిలి భయపడగా, నిజంగా ప్రియులారా, ఓవర్ చేస్తుంటే ఇక ఎట్లాగ వీళ్ళు మానవ నోరు అదుపులో లేదు కాబట్టి ఏదో ఒకటి చేయాలని మంచి నిర్ణయం తీసుకున్నాడు తండ్రి అని దేవుడు. శబ్దం ఒకటి వచ్చింది, బోర్ల పడ్డారు. మరలా మరి ఏం చేస్తారు, పడ్డవాడిని ఎప్పుడు చెడ్డవాడు కాదన్నట్టుగా పడ్డవాడిని లేపాలి కదా, లేపే బాధ్యత ఉంది ప్రభువుకి. వెంటనే లేపి లేవనెత్తడం జరిగింది, భయపడొద్దని.
యేసు తప్ప మరి ఎవరు కనపడలేదు. ఈ విషయాలు ఎందుకు చెప్తున్నానంటే దేవుని కొరకు దేవుని తండ్రి చేత ఆశీర్వదింపబడినటువంటి వాళ్ళ ఆలోచనలు ఎలా ఉంటాయంటే ఉన్నతంగా ఉంటాయి. భూమి మీద ఉన్నప్పుడే ఎలా చేయాలి, ఎలా చేయాలి అంతా ఈ ఏర్పాట్లు అన్నమాట. ఎలా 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 అని ఆలోచిస్తారండి. అందుకనే ఈ వచనాలు మీకు చూపించాను. అంటే తండ్రి చేత ఆశీర్వదింపబడినటువంటి అబ్రహాము జీవితంలో త్యాగం కనపడుతుంది. తండ్రి చేత ఆశీర్వదింపబడినటువంటి మోషేలో ఏమండి ఏలియాలో త్యాగం కనపడుతుంది. కాబట్టి ఇంకా మనం ఆలోచన చేస్తే, ఇక మనం పాయింట్కి వచ్చేస్తే యేసు ప్రభు వారు కూడా ఇదే పదాన్ని వాడతాడు. ఎక్కడంటే మత్తయి సువార్తలో చూస్తే ప్రియులారా 25వ అధ్యాయం చూస్తే 31వ వచనానికి వస్తే మనం, తన మహిమతో మనిషి కుమారుడును ఆయనతో కూడా సమస్త దూతలు వచ్చినప్పుడు ఆయన తన మహిమ గల సింహాసనం మీద ఆసీనుడై ఉండును. ఇక్కడ ప్రియులారా బతుకున్నప్పుడు యేసు ప్రభు వారు భూమి మీద బతుకున్నప్పుడు చెప్తున్నటువంటి సందర్భాలు ఇవి. కాబట్టి అప్పుడు సమస్త జనములు ఆయన ఎదుట పోగు చేయబడుదురు. గొల్లవాడు మేకలలో నుండి గొర్రెలను ఏర్పరచినట్లు ఆయన వారిని ఏరుపరిచి తన కుడివైపున గొర్రెలను ఎడవైపున మేకలను నిలబెట్టును. అప్పుడు రాజు తన కుడివైపున ఉన్నవారిని చూసి, నా తండ్రి చేత ఆశీర్వదింపబడిన వారులారా రండి, లోకం పుట్టినది మొదలుకొని మీ కొరకు సిద్ధపరచబడినటువంటి రాజ్యము స్వతంత్రించుకోండి. అంటే ఇక్కడ తండ్రి చేత ఆశీర్వదింపబడిన వారులారా అండు. అక్కడ లాబాను కూడా యెహోవా వలన ఆశీర్వదింపబడిన వాడా, యెహోవా వలన ఆశీర్వదింపబడిన వాడా లోపలికి రమ్ము, బయట నిలవనేలా. అక్కడ ఆ పాయింట్ బట్టి మనం ఆలోచన చేస్తే ఇక్కడ పాయింట్ కూడా చూడండి, యేసుప్రభు వాడుతున్న మాట చూడండి, నా తండ్రి చేత ఆశీర్వదింపబడిన వారులారా. అంటే తండ్రి చేత ఆశీర్వదింపబడిన వారు ఎలా ఉంటారు ఏమండి? ఒక అబ్రహాం గురించి, ఒక మోషే గురించి, ఒక ఏలియా గురించి మనం తెలుసుకున్నాం. ఇకపోతే ఇక్కడ ఏమంటున్నాడంటే, నేను ఆకలి కొంటిని నాకు భోజనం పెట్టితిరి, దప్పిక కొంటిని నాకు దాహం ఇచ్చితిరి, పరదేశిన ఇంటిని నన్ను చేర్చుకుంటిరి, దిగంబరిని ఇంటిని నాకు బట్టలు ఇచ్చితిరి, రోగిన ఇంటిని నన్ను చూడవచ్చితిరి, చెరసాల్లో ఉంటిని నా యొద్దకు వచ్చితిరని చెప్పును. అందుకు నీతిమంతులు చూడండి, తండ్రి చేత ఆశీర్వదింపబడినటువంటి వారి యొక్క లక్షణాలు చూడండి ఎలా ఉన్నాయో. అందుకు నీతిమంతులు ఏమంటున్నారంటే భూమి మీద, ప్రభువా ఎప్పుడు నీవు ఆకలి కొని ఉండుట చూసి నీకు ఆహారం ఇచ్చితిమి, నీవు దప్పికొని ఉండుట చూసి ఎప్పుడు దాహం ఇచ్చితిమి. ఇదంతా గివింగ్ నేచర్ అండి. అంటే ఇచ్చే మనసు, ఇచ్చే మనసు, త్యాగమైపోయేటటువంటి మనస్సు. నిజంగా ప్రియులారా, ఎదుటివారి పట్ల వాడు బతుకు కాలంలో ఎదుటివారి పట్ల చూపిన చూడండి ప్రేమ చూడండి. ఎప్పుడు పరదేశం చూసి నిన్ను చేర్చుకుంటుమి, దిగంబరమైనని చూసి బట్టలు ఇచ్చితిమి, ఎప్పుడు రోగి నిన్ను ఆయనను చెరసాలో ఉండుట ఆయనను చూసి నీ యొద్దకు వచ్చితమని ఆయన్ని అడిగెదరు. ఇప్పుడు చెప్తున్నాడు అనమాట, చేసిన పని మర్చిపోయారండి.
చేసిన పనులు అంటే భూమి మీద బ్రతికున్నటువంటి కాలంలో చూసినటువంటి చేసినటువంటి పనులన్నీ మర్చిపోయినటువంటి పరిస్థితుల్లో ఇక్కడ చెప్తున్న మాట చూడండి. అందుకు రాజు, మిక్కిలి అల్పులైన నా సహోదరుల్లో ఒకనికి మీరు చేసుదురు గనుక నాకు చేసుదురని నిశ్చయముగా మీతో చెప్పుచున్నానని వారితో అనును. అప్పుడు ఆయన ఎడమవైపు ఉండువారిని చూసి, శపింపబడిన వారులారా, నన్ను విడిచి అపవాదికిని వాని దూతలకు సిద్ధపరచబడిన నిత్యాగ్నిలోకి పోవుడి, నేను ఆకలి కొంటిని. అంటే ఇక్కడ శపింపబడినటువంటి వాళ్ళ పరిస్థితి అంటే భూమి మీద వాళ్ళు వీళ్ళు ఉన్నారు. అందరికీ కూడా వాక్యం అనేది దేవుడు అందరికీ కూడా భూమి మీద తన వాక్కుని వినిపించాడు. తన వాక్కుని వినిపించినప్పటికీ కూడా వీళ్ళు నిర్లక్ష్య ధోరణి చూడండి. ఇక్కడ చూస్తే ఎప్పుడు భోజనం పెట్టలేదు, ఎప్పుడు నీళ్లు ఇవ్వలేదు, ఎప్పుడు దాహం ఇవ్వలేదు, ఎప్పుడు నిన్ను చేర్చుకోలేదు, ఎప్పుడు దిగంబరుగా ఉన్నావు, ఎప్పుడు రోగిగా ఉంటే చూడలేదు, ఎప్పుడు అని అప్పుడు చెప్తున్నాడు ప్రభు చూడండి. అందుకు వారును, ప్రభు మేము ఎప్పుడు నీవు ఆకలి కొని ఉండుటైనను, దప్పికొని ఉండుటైనను, పరదేశి ఉండుటైనను, దిగంబరు ఉండుటైనను, రోగివై ఉండుటైనను, చెరసాలలో ఉండుటైనను చూసి నీకు ఉపచారం చేయకపోయిత్తమని ఆయన్ని అడిగెదురు. అక్కడ చెప్తున్నాడు. అందుకే ఆయన మిక్కిలి అల్పులైన వీరిలో ఒకనికైనా మీరు ఇలాగూ చేయలేదు కనుక నాకు చేయలేదని మీతో నిశ్చయముగా చెప్తున్నానని వారితో అనును. అంటే ప్రేమైన వాళ్ళరా, వాళ్ళు ప్రజల మధ్యలో ఉన్నారు నీతిమంతులు, వీళ్ళు ప్రజల మధ్యలోనే ఉన్నారు. కానీ వీళ్ళు ఏమాత్రం కూడా దేవుని పక్షాన, దేవుని యొక్క వాక్య ప్రకారంగా దేవుని చిత్తాన్ని ఏమండి మరి నెరవేర్చిన వారుగా ఉన్నారు. అంటే శపింపబడినటువంటి వారి లిస్టు ఏమండి, దీవించబడిన వారి లిస్టు ఇక్కడ ఉంది ప్రియులారా. దీన్ని బట్టి ప్రియులారా మనం ఆలోచన చేస్తే ఇప్పుడు భూమి మీద యేసుక్రీస్తు వారు ఉన్నప్పుడే భవిష్యత్తును ఉద్దేశించి చెప్తున్నాడు. ఏమండి, ప్రజెంటు అక్కడ ఉన్నటువంటి వాళ్ళు భవిష్యత్తులో జరగబోయే పరిస్థితి కూడా మరి ఆ స్థితి మారకపోతే ఇదిగో ఇలాంటి పరిస్థితుల్లో ఉంటారు అని ఇక్కడ స్పష్టంగా తెలియజేస్తున్నాడు. అంటే దీన్ని బట్టి మనం ఆలోచన చేస్తే, ఎస్, మనం నిజంగా తండ్రి చేత ఆశీర్వదింపబడినటువంటి వారి లిస్టులో మనం ఉన్నామా?
లేకపోతే శపింపబడినటువంటి వారి లిస్టులో ఉన్నామా అనేది మనకు ఒక క్లారిటీ వస్తుంది. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని వాళ్ళారా, ఈ రాత్రికాల సమయంలో తండ్రి చేత ఆశీర్వదింపబడినటువంటి వారి లిస్టు యేసుక్రీస్తు వారు స్పష్టంగా చూపిస్తున్నాడు. ఇక్కడ శపింపబడినటువంటి వారు లిస్టు స్పష్టంగా చూపిస్తున్నాడు. అంటే తండ్రి చేత ఆశీర్వదింపబడిన వారు ఎలా ఉంటారంటే, ఒక అబ్రహాము చూపించాను, ఒక మోషేను చూపించాము, ఒక ఏలియాను చూసాము. అలాగే ఇంకా ఎవరయ్యా అంటే ఇక్కడ ఎవరైతే ఈ లోకంలో ఉన్నటువంటి మనుషుల పట్ల ఎందరైతే ఏ పరిస్థితులు మన చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళ పరిస్థితులు ఎలా ఉన్నాయి, ఆ పరిస్థితులను బట్టి స్పందించేటటువంటి పరిస్థితుల్లో ఉంటామో. నిజంగా మరి ఆ వరద బాధితులకు ప్రభాకర్ గారు ఎంతో పరిచర్య చేసినటువంటి పరిస్థితి. నిజంగా మరి ఎంతో పరిచర్య చేశారు. ఆ వారి వంతు వారు చేశారు. ఆలోచన చేయండి, సేవాభావం. ఇంకా నిజంగా కొంత అమౌంట్ ఇవ్వాల్సినటువంటి సోదరులు కూడా ఇవ్వలేదు, చాలా బాధపడ్డారు. ఎందుకంటే చెయ్యి శక్తికి మించి కాదు, కానీ చేతనైనంత మట్టుకు వారు చేసుకుంటూ పోతున్నారు సేవా పరిచర్య. మరి అందించిన వాళ్ళు ఒక చెయ్యి అందించారు వారికి, కానీ ఇంకా మరి ఎక్కువ తగిలినా కూడా పాపం ఇక మోయలేని బరువు కూడా మోసుకుంటూ మొన్న మధ్యకాలంలో కొంచెం ఇబ్బంది పడ్డారు ప్రభాకర్ గారు కూడా. ఈ విషయాలు ఎందుకు మనం ధ్యానిస్తున్నామంటే, మనం తండ్రి చేత ఆశీర్వదింపబడినటువంటి వారు ఎవరు అని మనం ఆలోచన చేస్తే, ఇదిగో భూమి మీద ఉన్నటువంటి మనుషుల మధ్య మనం ఉంటున్నాం కాబట్టి మనం దేవుని పిల్లలుగా తండ్రి చేత ఆశీర్వదింపబడినటువంటి వారిగా మనం ఉండాలి అంటే, ఇదిగో ప్రజల మధ్యలో మనము దేవుని సువార్తకు తగినట్టుగా, దేవుని వాక్యానికి తగినట్టుగా మన క్రియలని దేవునికి ఇచ్చేటటువంటి, దేవుని పని చేసేటటువంటి మనసు కలిగినటువంటి వారిగా ఉండాలండి. ఇలాంటి కార్యక్రమాలు చేసేటటువంటి వాళ్ళ ప్రార్థనలే దేవుడు వింటాడు. చూడండి, తండ్రి చేత ఆశీర్వదింపబడినటువంటి వ్యక్తి మనకి కొర్నేలు కూడా చూస్తున్నామండి. అపోస్తల కార్యాలు 10వ అధ్యాయం చూస్తే మరి భక్తిపరుడు ఒకడు ఉండెను, అతడు తన ఇంటి వారితో కూడా దేవుని యందు భయభక్తులు గలవాడై ఉండి ప్రజలకు బహుధర్మం చేయొచ్చు, ఎల్లప్పుడూ దేవునికి ప్రార్థన చేయొచ్చు ఉంటున్నటువంటి సందర్భం. ఇక్కడ దేవదూత దిగొచ్చిందండి అతను చేసిన ప్రార్థనకి. అంటే ప్రార్థన చేస్తే మనం ఏమంటే క్రియలు లేకుండా, మనం చేయవలసినటువంటి కార్యక్రమాలు చేయకుండా, మనం పనులు దేవునికి ఇష్టమైనటువంటి పనులు చేయకుండా మనం ప్రార్థన చేసినా కూడా మన ప్రార్థన అక్కడికి వెళ్ళదనేది అర్థమవుతుంది. ఇక్కడ ఏమంటున్నాడంటే, కొర్నేలి అని పిలుచుట దర్శనం తేటగా అతనికి కనపడెను. అతడు దూత వైపు తేరు చూసి భయపడి, ప్రభువా ఏమని అడిగెను. అందుకు దూత, నీ ప్రార్థనలు నీ ధర్మకార్యములు దేవుని సన్నిధికి జ్ఞాపకార్థంగా చేరినాయి.
అంటే భూమి మీద ఉన్నటువంటి మనుషులు చేసేటటువంటి ప్రతి కార్యం, ఏమండి, ప్రతి కార్యం ధర్మకార్యాలన్నీ దేవుని సన్నిధికి వెళ్తూనే ఉన్నాయి ప్రియులారా. ఇక్కడ కొర్నేలు చేసే ధర్మకార్యాలన్నీ దేవుని సన్నిధికి వెళ్ళి, దేవుని సన్నిధికి వెళ్ళి అంటే తండ్రి చేత ఆశీర్వదింపబడినటువంటి వారు చేసే కార్యక్రమాలు ఏంటంటే ఇదిగో కొర్నేలు మనకు మాదిరిగా కనపడుతున్నాడు. కాబట్టి ఇంకా మనం చెప్పుకుంటూ పోతే ప్రేమైన వాళ్ళరా చాలా సంగతులు ఉన్నాయి. ఇప్పుడు ఎన్న సంగతుల ప్రకారంగా నిజంగా తండ్రి చేత ఆశీర్వదింపబడినటువంటి మన మనస్సు, నిజంగా మన మనసు కూడా ఎలా ఉండాలంటే సాధ్యమైనంత వరకు, చేతనైనంత మట్టుకు మనకి మన వంతు మనము మరి దేవుని వాక్య ప్రకారమైనటువంటి మరి కార్యక్రమాలను చేసుకుంటూ అనేకులకు ఆదర్శంగా దేవునికి మహిమకరంగా ఉన్నప్పుడే, మరి ఈ విధంగా ఉన్నప్పుడే తండ్రి చేత ఆశీర్వదింపబడినటువంటి వారి లిస్టులో ఉంటాం. కాబట్టి ఆ లిస్టులో ఉన్నామా లేదా, వాళ్ళు లేకపోతే మనం ఆ లిస్టులో జాయిన్ అవ్వటానికి, ఆ లిస్టులోకి రావటానికి మనం ప్రయాసపడితే తప్పకుండా మనం కూడా తండ్రి చేత ఆశీర్వదింపబడినటువంటి బిడ్డలుగా.